Konaseema జిల్లా ఇరుసుమండ గ్రామంలో బ్లోఅవుట్ కారణంగా చెలరేగిన మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. అయితే నిన్నటితో పోలిస్తే మంటల తీవ్రత కాస్త తగ్గింది. ఈ నేపథ్యంలో గ్యాస్ లీకేజీపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతారని, వారికి ఎప్పటికప్పుడు వాస్తవ పరిస్థితిని వివరించి అండగా నిలవాలని సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కేసీఆర్ చెప్పుకున్న ధూళికి కూడా రేవంత్ సమానం కాదని, తెలంగాణను మొలిపించిన మొనగాడు కేసీఆర్ అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. జనగామలో ఏర్పాటు చేసిన నూతన సర్పంచుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. అసెంబ్లీని కౌరవ సభలా మార్చి బూతులు మాట్లాడుతున్నారని కేటీఆర్ మండిపడ్డారు. తెలంగాణ అసెంబ్లీలో హిల్ట్ పాలసీపై చర్చ జరిగింది. హైదరాబాద్ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పర్యావరణ పరిరక్షణ కోసమే ఈ పాలసీని రూపొందించామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. రేపటి తరానికి స్వచ్ఛమైన ప్రకృతిని అందజేస్తున్నామా లేదా అని ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు. విపక్షాలు కూడా దీనికి సహకరించాలని శ్రీధర్ బాబు విజ్ఞప్తి చేశారు. తమిళనాడులోని కరూర్ తొక్కిసలాట కేసు విషయంలో టీవీకే అధినేత విజయ్కు సీబీఐ సమన్లు జారీ చేసింది. గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున కరూర్లో జరిగిన విజయ్ ప్రచార సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించగా పలువురు గాయపడిన విషయం తెలిసిందే. ఈ విషాద ఘటనపై విచారణ నిమిత్తం ఈ నెల పన్నెండున ఢిల్లీలోని సీబీఐ ప్రధాన కార్యాలయంలో హాజరు కావాలని సీబీఐ విజయ్ను ఆదేశించింది. మదురైలోని తిరుప్పరకుండ్రం కొండపై కార్తీక దీపం వెలిగించే విషయంలో తమిళనాడు డీఎంకే ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. మదురైలోని ఈ కొండపై ఉన్న దీపస్తంభంలో దీపం వెలిగించేందుకు అనుమతిస్తూ గతంలో సింగిల్ జడ్జ్ ఇచ్చిన ఉత్తర్వును మద్రాసు హైకోర్టు తాజాగా డివిజన్ బెంచ్ సమర్థించింది. ఆ స్తంభంలో దీపం వెలిగించొద్దని ఆగమశాస్త్రంలో పేర్కొన్నట్లు వ్యాజ్యదారులు బలమైన ఆధారాలు చూపించలేకపోయారని డివిజన్ బెంచ్ వెల్లడించింది. వెనిజులా తాత్కాలిక అధ్యక్షురాలిగా డెల్సీ రోడ్రిగ్స్ ప్రమాణ స్వీకారం చేశారు. అయితే అదే సమయంలో ప్రెసిడెంట్ ప్యాలెస్ వైపు డ్రోన్లు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రమాణ స్వీకారానికి భారీ బందోబస్తు కల్పించారు. ఇక డెల్సీ రోడ్రిగ్స్ సత్యసాయి బాబా భక్తురాలు. ఆమె ఉపాధ్యక్షురాలి హోదాలో పలుమార్లు శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తికి వచ్చారు. ప్రభాస్ నటించిన రాజాసాబ్ చిత్రం మూడు గంటల తొమ్మిది నిమిషాల నిడివితో జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ సినిమాలోని తల నరికే సన్నివేశానికి సెన్సార్ కట్ పడింది. ఈ చిత్రం జనవరి ఎనిమిదిన రాత్రే స్పెషల్ ప్రీమియంలు ఏర్పాటు చేయాలని చిత్ర బృందం సన్నాహాలు చేస్తోంది. అలాగే తెలంగాణలో ఉదయం నాలుగు గంటల షోకు అనుమతి ఇవ్వాలని కోరింది. వారణాసి చిత్రం ప్రస్తుతం ప్రపంచ సినీ అభిమానుల దృష్టిని ఆకర్షిస్తోంది. జనవరి ఐదున ప్యారిస్లోని ప్రతిష్టాత్మక లే గ్రాండ్స్ రెక్స్ థియేటర్లో దీని టైటిల్ టీజర్ ప్రదర్శించబడింది. అంతర్జాతీయ ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన పొందిన ఈ సినిమా గ్లిమ్స్ ఆ థియేటర్లో ప్రదర్శింపబడిన తొలి భారతీయ చలనచిత్ర గ్లిమ్స్గా సరికొత్త రికార్డును నెలకొల్పింది. చిరంజీవి కొత్త సినిమా మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు రానుంది.
ఆన్లైన్ టికెట్ బుకింగ్స్ వేగంగా జరుగుతున్నాయి. తాజాగా అమలాపురంలోని వెంకటరమణ థియేటర్లో జరిగిన వేలంపాటలో మెగా అభిమాని వెంకట సుబ్బారావు ఒక టికెట్ను ఏకంగా లక్షా పదకొండు వేలకు కొనుగోలు చేసి రికార్డు సృష్టించారు. భారత మాజీ క్రికెటర్ శిఖర్ ధావన్ త్వరలో ఐర్లాండ్కు చెందిన తన ప్రేయసి సోఫీ షైన్ను వివాహం చేసుకోబోతున్నారు. ఫిబ్రవరి మూడో వారంలో ఢిల్లీలో వీరి వివాహ వేడుకలు జరుగుతున్నట్లు సమాచారం. ఈ వివాహానికి క్రికెటర్లు, బాలీవుడ్ నటులు హాజరయ్యే అవకాశం ఉంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.